tadepalli Undavalli రాజగృహ కార్యాలయంలో జాతీయ బీసీ చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బీసీ రమణ ఆధ్వర్యంలో జాతీయ బీసీ చైతన్య సమితి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీసీ రమణ మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఓసీలకు ఇచ్చిన ప్రాధాన్యత బీసీలకు ఇవ్వలేదని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి బీసీలు ప్రధాన పాత్ర పోషించారని, కానీ తెలుగుదేశం పార్టీ బీసీలను పక్కన పెట్టి ఓసీలకు పెద్దపీట వేసిందని అన్నారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పదవులు ఓసీలకు కేటాయించి బీసీలను చిన్నచూపు చూసిందని మండిపడ్డారు. ఇప్పటికైనా ఉప ముఖ్యమంత్రి పదవిని బీసీలకు కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ చైతన్య సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు వెంకట నరసింహరాజ్, తెలంగాణ మహిళా అధ్యక్షురాలు కృష్ణవేణి, తెలంగాణ నాయకులు నరేంద్ర, రాష్ట్ర జనసేన బీసీ నాయకులు వెంకటేశ్వర్లు, రెండు తెలుగు రాష్ట్రాల బీసీ చైతన్య సమితి లీడర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఉండవల్లి రాజగృహలో జాతీయ బీసీ చైతన్య సమితి జాతీయ కార్యవర్గ సమావేశానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అన్ని జిల్లాల నుంచి కూడా బీసీ చైతన్య సమితి లీడర్స్ ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ముఖ్యంగా ఈ దేశంలో తెలుగు రాష్ట్రాలలో బీసీలకు అభివృద్ధి వైపున ప్రభుత్వాలు వాళ్ళు ఎన్నికల్లో గెలిచేటంతటి వరకు బీసీలను అభివృద్ధి చేస్తామనే ఒక మాట చెప్పి అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీలను విస్మరించడం కొన్ని సంవత్సరాల నుంచి, దశాబ్దాల నుంచి జరుగుతున్నది. అందులో భాగమే నిన్న తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ శాతాన్ని పెంచకుండా, బీసీ జనాభా లెక్కలు లెక్కించకుండా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లకు వెళ్తామనడం బీసీలను ముందుకు అభివృద్ధి బాట నడిపే విధానం అది కాదని తెలియజేస్తున్నాం. అదేవిధంగా andhrapradesh రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక సూచన కానీ సలహా కానీ మేము తెలియజేస్తున్నాము, విన్నపం మేము చేస్తున్నాము. ఈరోజు తెలుగు కూటమి ప్రభుత్వం రావడానికి ప్రధాన కారణం అధిక శాతంలో ఉండే బీసీ వర్గాలే. ఆ వర్గాల నుంచి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఓసీ వర్గానికే, ఉప ముఖ్యమంత్రి ఓసీ వర్గానికే, మరి బీసీ వర్గానికి ఎందుకు ఉప ముఖ్యమంత్రి ఇవ్వలేదని జాతీయ బీసీ చైతన్య సమితి తరఫున andhrapradesh ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం.
ఎందుకంటే బీసీల ప్రాణంగా, బీసీల ఆత్మగౌరవంగా పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ బీసీలకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇప్పుడైనా ఇవ్వాలని మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా మెజార్టీ బీసీ వర్గాలకు కూటమి ప్రభుత్వము చాలా హామీలు ఇచ్చింది. ఆ హామీలను నెరవేర్చే కార్యాచరణ చేయాలని కూడా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు బీసీల రక్షణ చట్టం కోసం బీసీలంతా ఎదురు చూస్తున్నాము. పటిష్టంగా ఆ చట్టాన్ని రూపొందించాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా బీసీలలో కూటమి ప్రభుత్వం రావడానికి చాలామంది కష్టపడ్డారు. నామినేటెడ్ పదవుల్లో బీసీలకు యాభై శాతము కోటా ఇవ్వాలని కూడా తెలియజేసుకుంటూ బీసీ సమగ్ర కులజనగణన కానీ బీసీలకు అన్ని విషయాల్లో కూడా ఈ ప్రభుత్వం ముందుకు రావాలని కూడా తెలియజేసుకుంటున్నాము. అయితే బీసీలు ఇటీవల ప్రభుత్వాలు మారిన తర్వాత కూడా చాలా చోట దాడులు జరుగుతున్నవి. ఎక్కడైనా కానీ బీసీల పైన దాడులు జరగకుండా ప్రభుత్వ యంత్రాంగం ముందుకు రావాలని కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా తెలుగు రాష్ట్రాలలో యువత చాలా మంది ఉన్నారు. ఇతర వర్గాలు విదేశాలకు పోయి వాళ్ళు వాళ్ళ విద్యాభ్యాసాన్ని పూర్తి చేసి అక్కడే సెటిల్ అవుతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి వేలాది లక్షలాది మంది విద్యార్థులకు సరైన ఉపాధి లేదు. ఆ ఉపాధి కల్పించాలనే ఒక ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ముందుకు రావాలని తెలియజేసుకుంటూ ఈరోజు జాతీయ బీసీ చైతన్య సమితి సమావేశాన్ని విజయవంతం చేసినటువంటి మా లీడర్లందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ ఇదే స్ఫూర్తితో రాబోయే రోజుల్లో జాతీయ బీసీ చైతన్య సమితిని జాతీయ స్థాయిలో ఉద్యమించడానికి శ్రీకారం చుట్టబోతున్నామని మేము తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ అన్ని వర్గాలలో కూడా అన్ని అన్ని వీటిలో కూడా జనాభా దామాషి ప్రకారం ఇవ్వాలని కూడా తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ శాతాన్ని పెంచి ఏబిసిడి వర్గీకరణ చేయాలని కూడా మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియాకు అభినందనలు తెలియజేసుకుంటున్నాము.
సాధిస్తాం బీసీల రాజ్యాధికారాన్ని, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్, జోహార్ మహాత్మా పూలే.
రానున్నది రాజ్యం రా, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
గట్టిగా ఫైట్ చేసినటువంటి మన వెంకటరామన్నను.
బీసీల ఉద్యమాల్లో ఆర్ కృష్ణయ్య గారితో తొంభై ఐదు నుంచి పోరాడుతున్నాం. ముందుగా నేను నక్సల్బరీ ఉద్యమాల నుంచి బయటకు వచ్చినవాడిని.
కార్య మనం జరుగుతున్న పోరాటాలు చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో బీసీల ఉద్యమం నీరు గారిపోతా ఉంది. ఎట్లా మన బీసీ రమణన్న గారు మాకు పరిచయం కావడం జరిగింది. రమణన్న గారిని చూసాం, ఆ కంటి చూపులో ఒక అనే ఒక గొప్ప శక్తిని చూడటం జరిగింది. ఆయన పోరాట పటిమను చూసాం. ఆయన మాట్లాడుతున్న ఈ andhrapradesh గడ్డ మీద తోటి ఆయన తోటి ఈ మధ్యకాలంలో పయనించడం జరిగింది. ఇప్పుడే మన సోదరి సోదరులు పాట పాడడం జరిగింది.